లక్ష్మీ రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నేల కోన, లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నేల కోన, సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనదారి, సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనదారి, లక్ష్మీ రావే మా ఇంటికి. కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము, కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము, జాజి పువ్వు జలజాలోచని ముదముతోన అర్పింతుము, జాజి పువ్వు జలజాలోచని ముదముతోన అర్పింతుము, లక్ష్మీ రావే మా ఇంటికి. చల్లని గంధము చందనముతో సాంబ్రాణి ధూపము, చల్లని గంధము చందనముతో సాంబ్రాణి ధూపము, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మా, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మా, లక్ష్మీ రావే మా ఇంటికి. పసుపు అక్షతలు పరిమళ ద్రవ్యం పంచబిల్వములు పూర్ణ కలశము, పసుపు అక్షతలు పరిమళ ద్రవ్యం పంచబిల్వములు పూర్ణ కలశము, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మా, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మా, లక్ష్మీ రావే మా ఇంటికి. గుండు మల్లెలు మొగలి పూలు దండిగా చామంతులు మేలైన పారిజాతము, గుండు మల్లెలు మొగలి పూలు దండిగా చామంతులు మేలైన పారిజాతము, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మా, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మా, లక్ష్మీ రావే మా ఇంటికి.
అందముగ జరి అంచు చీర కుందనమ్ము పచ్చని రవిక మొగలి పువ్వులు జడలే అల్లి జడ కుచ్చులను కట్టెదమమ్మా. అందముగ జరి అంచు చీర కుందనమ్ము పచ్చని రవిక మొగలి పువ్వులు జడలే అల్లి జడ కుచ్చులను కట్టెదమమ్మా. మాతా నీకు ముదముత మేము చేతునమ్మ చక్కని పూజ. మాతా నీకు ముదముత మేము చేతునమ్మ చక్కని పూజ. లక్ష్మీ రావే మా ఇంటికి. అందముగా అడవి పండ్లు కదలి పండ్లు రేగు పండ్లు మేలైన దానిమ్మ పండ్లు ఘనముగా ఖర్జూర పండ్లు. అందముగా అడవి పండ్లు కదలి పండ్లు రేగు పండ్లు మేలైన దానిమ్మ పండ్లు ఘనముగా ఖర్జూర పండ్లు. పండు వెన్నెలలో నిన్ను పద్మాసనిని పూజింప. పండు వెన్నెలలో నిన్ను పద్మాసనిని పూజింప. లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మి, క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మి, క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. వరలక్ష్మి రావే మా ఇంటికి. నా పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.